హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకుతో రైస్ని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఈ ఆకుని తరచుగా తీసుకోవటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా రోగ నిరోధక శక్తిని పెంచడం, రక్తపోటును నియంత్రించడం మరియు జీర్ణక్రియకు సహాయపడటం, ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి మునగాకుని మన ఆహారంలో చేర్చితే చాలా హెల్తీగా ఉంటాము. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా ఫ్రెష్గా ఉన్న మునగాకును తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఈనలేమీ లేకుండా శుభ్రంగా మునగాకు వరకే తీసుకోవాలి. తర్వాత ఒక పొడి క్లాత్లోకి ఈ ఆకును వేసుకుని కాస్త తడిపోయేటట్టుగా మనం ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఈ ఆకుని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న సైజ్ అల్లం ముక్కని పైన పీల్ చేసుకొని తీసుకోవాలి. ఇదిగోండి, ఇంత సైజ్ అయితే సరిపోతుంది, మరి ఎక్కువగా వేసుకోకండి, ఇంత సైజ్ అయితే సరిపోతుంది. అల్లం ముక్కను వేసుకున్న తర్వాత ఇప్పుడు స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇక్కడ నేను పిల్లలకి కూడా పెట్టేది కాబట్టి ఇక్కడ కాస్త కారం తక్కువ ఉన్న కాయలని వేసుకుంటున్నాను. ఒక ఐదు కాయలను తీసుకుని ఈ విధంగా తుంచుకొని వేసుకుంటున్నాను. మీరు బాగా స్పైసీనెస్ తినే వాళ్ళైతే చూసుకొని వేసుకోండి, కారంగా ఉన్న కాయలైనా చూసుకొని వేసుకోండి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా. ఇక్కడ నేను పిల్లలు తినే విధంగా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ విధంగా తుంచి వేసుకోవడం వల్ల ఏంటంటే గ్రైండ్ చేసేటప్పుడు చక్కగా నలుగుతుందన్నమాట. సో అందుకని ఈ విధంగా తుంచుకొని వేసుకున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం నీళ్ళని పోసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు నలగడానికి కోసం కొంచెంగా పోయండి, ఎక్కువ పోయకండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొంచెంగా పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు కాస్త ఇది మునగాకు కాబట్టి జెల్లీగా ఉంటుంది. సో కొంచెం అవసరమైతే నీళ్ళను పోసుకొని మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇబ్బంది లేకుండా మనము ప్రిపేర్ చేసేటప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా బౌల్లోకి తీసుకున్నాను మొత్తము. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ బాగా ఆయిల్లోకి కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ఆయిల్లోకి కలిసేటట్టుగా మిక్స్ చేసుకొని తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు దీన్ని మనం వేయించుతూనే ఉండాలి. ఈ విధంగా చక్కగా మనం మిక్స్ చేస్తూ దీన్ని బాగా వాటర్ కన్సిస్టెన్సీ అనేది బాగా ఇంకిపోయేంత వరకు ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్కి నేను ఒక ఇలాచి, ఒక మీడియం సైజ్ దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగాలు వేసి వీటిని కూడా ఇందులోకి వేసి ఫ్రై చేస్తున్నాను.
ఇలా చక్కగా ఫ్రై చేసేసుకోండి. చూడండి, వాటర్ మొత్తం ప్యాన్ అబ్జర్వ్ చేసేస్తుంది కదా. ఓన్లీ మనకి ఆకు వరకే మిగిలాలి, వాటర్ అనేది లేకుండా నూనె ఈ విధంగా పైకి తేలుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే మనం రైస్ని కుక్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నేను ఆల్రెడీ బాస్మతి రైస్ని కుక్ చేసుకొని పక్కన చల్లారి పెట్టుకున్నానండి. ఆ రైస్ని ఇందులోకి వేసేస్తున్నాను. ముద్దలేం లేకుండా ఇలా విడిగా చేసుకొనైనా వేసుకోండి. బట్ మనం తీసుకుంది బాస్మతి రైస్ కాబట్టి డైరెక్ట్ వేసి స్లోగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మీరు నార్మల్ రైస్ కనుక చేస్తే ముద్దలేమీ లేకుండా శుభ్రంగా విడతీసి ఇందులోకి వేయండి, కలుపుకునేదానికి బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకోండి. అన్నంలోకి బాగా ఈ పేస్ట్ కలిసే విధంగా నిదానంగా ఈ విధంగా వేయించుతూ మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్నాం కదా, దీన్ని పక్క బర్నర్లోకి పెట్టేస్తాము. స్టవ్ ఏం ఆన్ చేయక్కర్లేదండి, పక్క బర్నర్కి జస్ట్ పెట్టేసి ఇంకొక చిన్న ప్యాన్ తీసుకొని ఇందులోకి వన్ స్పూన్ నెయ్యిని వేసుకొని నెయ్యి బాగా మెల్ట్ చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మినపగుండ్లు, పచ్చిశనగపప్పు వన్ వన్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత జీడిపప్పులు మీకు ఎన్ని కావాలంటే అన్ని జీడిపప్పులు వేసుకోవచ్చు, లేదా మాకు జీడిపప్పులు వద్దంటే పల్లీలైనా వేసుకోవచ్చండి. సో పిల్లలు ఇష్టంగా తింటారు కదా, సో జీడిపప్పులు వేస్తున్నాను ఎక్కువగా. తర్వాత ఎండుమిరపకాయలు రెండు తీసుకొని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్లోకి ఇవి యాడ్ చేసి మిక్స్ చేసుకుంటే తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే రైస్లోకి వేసేసుకుందాము. ఇలా రైస్లోకి వేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా అంతా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. చాలా సింపుల్ మెథడ్ కదండి, ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వాళ్ళైతే బాగా లైక్ చేస్తారు. మనకు కూడా హెల్త్ పరంగా చాలా మంచిది. మునగాకుతో చేసే ప్రతి రెసిపీ మంచిది. ఇలా రైస్ చేసి చూడండి, చాలా చాలా నచ్చుతుంది మీకు. డెఫినెట్గా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ ఈ మునగాకు రైస్ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.